ఈరోజు మే ఇరవై ఆరు రోహిణి కార్తీ. రోహిణి కార్తీ అనే దానికి ఒక ప్రాముఖ్యత ఉంది. గత ప్రాచీన కాలము నుండి మన తాత ముత్తాతల కానించి, మన తల్లిదండ్రుల కానించి ఒక ప్రత్యేకత ఉండబడినటువంటి రోహిణి కార్తీ. రోహిణి కార్తీ తర్వాత మృగశిర కార్తీ. అయితే ఈ రోహిణి కార్తీలో ముఖ్యంగా మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉండబడినటువంటి కార్తీ. రోహిణి కార్తీలో పచ్చడి అంటే ఏ రకంగా ఉంటుందంటే, రోహిణి కార్తీలో రోకండ్లు బలుగుతాయి, రోళ్ళు బలుగుతాయి అని మన పెద్దలు చెప్పేవాళ్ళు. ఇది ఎట్లా అని మనం వినొచ్చు, వినకపోవచ్చు. మనం ఈ సంవత్సరం మేలో కావద్దు, ఏప్రిల్లోనే మార్చి చివరి వారంలోనే అనేక రకాలుగా ఎండలు నలభై ఏడు డిగ్రీల వరకు కూడా ఎండలు చూశాం. కాబట్టి మనకు మామిడికాయ పచ్చడి పెట్టడానికి ఈ రోహిణి కార్తీ సీజన్ కారణం ఏంటంటే, రోహిణి కార్తీ పోగానే మృగశిర కార్తీ వస్తుంది. ఉదాహరణ ఈరోజు ఇరవై ఆరో తారీఖు, ఇంకొక పది రోజులైతే మనకు జూన్ ఎనిమిదో తారీఖు నుంచి మృగశిర కార్తీలో వస్తాం. పచ్చడి మృగశిర కార్తీలో పెట్టినప్పుడు ఏమైందంటే, మామిడికాయ పచ్చడిలో మామిడికాయ అనేది కాయతీరుగా ఉంటుంది. తర్వాత వర్షాలు పడుతున్నటువంటి క్రమంలో మామిడికాయని మనము ఏ రకంగా చూసినా కూడా కాయ మంచిగా ఉంటుంది. లోపల మాత్రం జీడి అనేది నల్లగా పారిపోయి చిన్న చిన్న పురుగులు పడి కాయ ఖరాబ్ అయ్యి పచ్చడి ఖరాబ్ అయ్యటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మే ఈ మే నెలలోనే రోని కార్తీలోనే మే ఇరవై తర్వాత కనుక మనం పచ్చడి పెట్టుకున్నట్లయితే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా మనం పచ్చళ్ళు కూడా పెట్టుకోవాల్సినటువంటి కాయలు ఏంటంటే, గతంలో పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉండేది. మామిడి చెట్లు పీసు పద పీసు ఎక్కువ ఉండబడినటువంటి, పులుపు ఎక్కువ ఉండబడినటువంటి కాయల్ని కనుక మనం పెట్టుకున్నట్లయితే మనకు రెండు సంవత్సరాల వరకు కూడా పచ్చడి ఖరాబు కాకుండా నిల్వ ఉండే అవకాశం ఉండేది. ఈరోజు అన్ని హైబ్రిడ్ రకాలైనటువంటి వంగడాలు రావడం మూలంగా రైతులు కూడా ఇవి తీసుకుపోయి పండ్ల మొక్కల్ని అనేక రకమైనటువంటి క్రిమి సమక సంహారక మందులు వాడి మనకు పచ్చళ్ళు నిల్వ ఉండకుండా పోతున్నాయి. కాబట్టి నేను కూడా నా తోటలో పెట్టినటువంటి కొన్ని మామిడి మొక్కల్ని నేను ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఆర్గానిక్ పద్ధతుల్లో పెంట పోసి నేను తినడం వరకు, నా దగ్గరికి వచ్చి కాయలు తీసుకుపోయేంత వరకు నేను ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఆర్గానిక్ పద్ధతుల్లో చక్కెర కేడి అరటి పండ్లు కావచ్చు, తర్వాత మామిడి పండ్లు కావచ్చు, అనేక రకాల వివిధ రకాలైనటువంటి పండ్ల మొక్కలు నేను తినడానికి, నా తల్లిదండ్రులు తినడానికి, నా స్నేహితులు తినడానికి, నా తోటలకు వచ్చిన వాళ్ళు తినడానికి అనేక రకాల పండ్ల మొక్కలు నా తోటలో ఉన్నాయి. అందులో భాగంగా ఈ జలాలనే రకం ఒకటి, మూడు రకాల మామిడికాయల్ని ఈరోజు నేను తీసుకొచ్చి ఈ మామిడికాయలు తెంపినటువంటి దగ్గర సొన ఉంటుంది. దీన్ని శుభ్రంగా ఈ రకంగా చాకుతోటి ఇది కోసిన తర్వాత ఇలాంటి బేషన్లో మనం టబ్బులో నిండా నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ ఇలాంటి ఒక బేషన్లో వేసి తీసుకొచ్చి గుడ్డలో ఆరబెట్టి మళ్ళీ గుడ్డతోటి శుభ్రంగా తూడ్చిన తర్వాత ఒక రెండు గంటలు కాయ ఆరిన తర్వాత ఇలాంటి కత్తితోటి, ఈ కత్తి మామూలు కత్తి కాదు, ఇది ఒక పెద్ద కమాన్ పట్ట ముక్క. ఈ కమాన్ పట్ట ముక్కనే వంచించి మామిడికాయ ఇట్లా పట్టుకొని ఇట్లా కోయగానే పోయే మార్గంలో నా చేతులు బలంగా టెక్నికల్గా కాయను పట్టుకొని ఏ రకంగా కాయను ఒత్తితే కాయ నుజ్జు కాకుండా కరెక్ట్గా ఈ సైజు ముక్కలు వచ్చే పద్ధతులలో నేను ముక్కని కట్ చేసుకొని నేను నా భార్య పరమేశ్వరి ఇద్దరం కలిసి అన్ని మామిడికాయలన్నీ ముక్కలు చిన్న చిన్న కోసుకొని అల్లం ఎల్లిగడ్డ, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మంచి నూనె, కొన్ని జీలకర్ర మెంతులు అన్నీ పచ్చి వేంపకుండా పచ్చి కాయల్ని నూనె కూడా వేంపకుండా, తర్వాత ఎల్లిగడ్డ వేయించకుండా, ఆవాలు వేయించకుండా అన్ని పచ్చి కలిపే మేము పచ్చడి పెట్టుకొని తింటాం. చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ రకంగా ఒక సంవత్సరం వరకు ఎలాంటి చెడిపోకుండా పచ్చడి మంచిగా ఉండి చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు కూడా మనం ఉన్నది, మన జీవితం ఉన్నది, మనం తిని ఆస్వాదించుకుంటూ మనము పని చేసుకుంటూ మన పిల్లలకు కావచ్చు, ఈ దేశానికి కావచ్చు, ప్రతి ప్రాణికి కావచ్చు, మనం ఆనందంగా ఉండడం కోసము, ఆహ్లాదంగా ఉండడం కోసము తిని ఆస్వాదించి మనము ఆరోగ్యకరంగా ఉండడం కోసమే ఈ నిల్వ పచ్చళ్ళు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఆ రకంగా తిని మీరు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.